ఇరవై తొమ్మిది ముప్పై తేదీలు కుమారులకు రెండు రోజులు యవనస్తుల సభలు గన్నవరములో ఇరవై తొమ్మిది ముప్పై. అలాగే అక్టోబర్ ఒకటి రెండు తేదీలు కుమార్తెలకు యవనస్తుల ప్రార్థన సమావేశాలు నాలుగు రోజులు జరుగుతున్నాయి. రెండు రోజులు కుమారులకి, రెండు రోజులు కుమార్. మీరు తెలివైన తల్లులైతే, తెలివైన తండ్రులైతే మీ పిల్లలు తీసుకెళ్ళి కూర్చోబెడితే, గన్నవరములో రెండు రోజులు నీ కుమారుని కూర్చోబెడితే, నీ కుమార్తెను కూర్చోబెడితే వాళ్ళు గొప్పగా ఆశీర్వదించబడతారు. నీవేమి చెప్పక్కర్లేదు. ఏం చేస్తాం? వారి కొరకు ప్రార్థన చేస్తాం. అంటే బోధ చేయటమే కాదు, ఏం చేయటానికి? నువ్వు మంచిగా ఉండు, మీ నాన్నకు లోబడు, అమ్మకు లోబడు, ఇది కాదు. ఇది వాళ్ళకి తెలుసు. యవనస్తుల సభల్లో మేమేం చెప్తామో మాకంటే బాగా వాళ్ళే చెప్తారు. అమ్మాయిలు అబ్బాయిలు ఆ లోబడమంటారు, భక్తిగా ఉండమంటారు, పరిశుద్ధిగా, అది కాదు. అవన్నీ తెలుసులే. నీకు తెలియంది ఏమిటంటే నీ కొరకు యేసు నామములో ప్రార్థన పడాలి, ప్రార్థన జరగాలి, ప్రార్థన జరగాలి. అప్పుడే ఫలిస్తావు. దేవునికి మహిమ కలుగును గాక.